Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా కానీ ముఖ్యంగా శవ రాజకీయాలు, సింపతి రాజకీయాలు ఏవైతే ఆయనకి ఒక వెన్నతో పెట్టిన విద్య ఏదైతే ఉందో అది ఎక్కడికి వెళ్ళినా కానీ ఒకే శైలి, ఒకే వ్యవహార ధోరణి అనేది ఉంటుంది. సైనికుడు మురళీ నాయక్ ఎవరైతే ఉన్నారో తను చనిపోయాడు కాబట్టి నిన్న వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడానికి అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని పరామర్శించినప్పుడు నవ్వడం, ఎక్కడికి వెళ్ళినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు చావుకి వెళ్ళినా, పెళ్ళికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు నవ్వడమే. ఇప్పుడు సోషల్ మీడియాలో ఆ వీడియో అనేది పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ రాజకీయాలకి సంబంధం లేకపోయినా కానీ రాజకీయ ప్రస్తావన తీసుకొచ్చారు. ఏ విధంగానంటే, కూటమి ప్రభుత్వం నేను పెట్టిన ఆచారాన్ని, సాంప్రదాయాన్ని ఇప్పుడు పాటిస్తుంది, నేనే గొప్ప అనే విధంగా ఆయన ఆయన్ని పొగుడుకోవడం జరిగింది. అంటే తన ప్రభుత్వ హయాంలో జరిగినవన్నీ కూడా మంచి పనులు, ఆయన మంచివాడు అనే విధంగా పొగుడుకోవడం జరిగింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే చనిపోయిన ఆ ఆర్మీ సైనికులు ఉన్నారో వాళ్ళకి ఈ ఆర్థికంగా పొలం కానీ, ముఖ్యంగా డబ్బులు కానీ ఇవ్వడం అనేది జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే మొదలెట్టారంట. అంతకుముందు ఎవరు ఇవ్వలేదంట. చంద్రబాబు నాయుడు గారు కానీ, లేదంటే అంతకుముందు కానీ ఎవరూ కూడా చనిపోయిన భారత ఆర్మీ జవాన్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ముఖ్యంగా ప్రభుత్వం తరపు నుంచి కొంత ఆర్థిక సాయం అనేది, పొలం అనేది, స్థలం అనేది ఎవ్వరు ఇవ్వలేదంట. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఈ సాంప్రదాయాన్ని మొదలుపెట్టారని చెప్పి ఆయన చెప్పారు. మరి గతంలో ఎంతమంది ఇచ్చారు ఏంటంటే అనేది వాళ్ళకి తెలుసు, తీసుకున్న వాళ్ళకి తెలుసు. ఇది పక్కన పెట్టారు. కానీ ముఖ్యంగా ఆ సాంప్రదాయాన్ని నేనే మొదలుపెట్టాను, ఈరోజు కూటమి ప్రభుత్వం దాన్ని పాటిస్తుంది, నా ప్రభుత్వం గొప్ప అని చెప్పి కొంత సెల్ఫ్ డబ్బా కొట్టుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళిన తర్వాత ముఖ్యంగా తన కుటుంబాన్ని పరామర్శించిన తర్వాత, ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత బయలుదేరే ముందు కానీ, అక్కడ ఉన్నంతసేపు కానీ జై హింద్ అనే విషయం కానీ, లేదంటే భారత్ మాతకి జై అనే విధంగా కానీ, లేదంటే మురళీ నాయక్ అమరహే అనే విధంగా కానీ ఎక్కడా కూడా నినాదాలు లేవు. అంటే సానుభూతి పరంగా దేశం పట్ల కానీ, చనిపోయిన భారత జవాన్ పట్ల కానీ, జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన అనుచరులు కానీ, కార్యకర్తలు కానీ, అక్కడికి వచ్చిన ప్రజలు ఎవరైతే ఉన్నారో వీళ్ళెవరూ కూడా ఈ అమరహే మురళీ నాయక్ అనే కానీ, జై హింద్ అనే కానీ, జై భారత్ అనేటట్టు కానీ, భారత్ మాతకి జై అనే విధంగా ఎక్కడా కూడా నినాదాలు లేవు. కేవలం C M Jagan, C M Jagan, C M Jagan ఇదే వర్డ్. అంటే అక్కడ కూడా పబ్లిసిటీ స్టంట్స్. అంటే అక్కడికి ఆ జనాలు తీసుకొచ్చిన నాయకులు ఉంటారు కదా, పిలిచిన నాయకులు ఉంటారు కదా, లేకపోతే వచ్చిన నాయకులు ఉంటారు కదా, ఆయన ఏ సందర్భంగా వచ్చారు, అక్కడ ఏం మాట్లాడాలి అనేది కనీసం బుర్రలో కొంచెం ఆలోచన లేకుండా పోతుంది. కనీసం ఒక్కసారి కూడా అమరహే మురళీ నాయక్ అనే విధంగా కానీ, లేదంటే భారత్ మాతకి జై అనే పదం కూడా ఎవరు వాడలేరు.
అంటే ఎక్కడ కూడా రాజకీయం అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంత వైరల్ చేస్తుందంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా కానీ ఆయనకి ముందు పబ్లిసిటీ కావాలి, సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడం అయితే బాగా కావాలి. ఇప్పుడు అదే జరుగుతుంది. అక్కడికి వెళ్ళడం, ఆయన పరామర్శించడం వరకు బాగానే ఉంది. ముఖ్యంగా ఆయన కూడా ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇచ్చారు, చాలా మంచి విషయం ప్రకటించారు. కానీ ఇంకా ఇవ్వలేదు. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా కానీ హామీలు ఇస్తారు కానీ నెరవేర్చరు అనే ఒక మాట అయితే ఉంది. ఎగ్జాంపుల్గా మనం హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు ఆయన కూడా విరాళం ప్రకటించారు, ఇప్పుడు వరకు ఇవ్వలేదు. మొన్న విజయవాడ వరదలు వచ్చినప్పుడు విరాళం ప్రకటించారు, ఇప్పుడు వరకు ఇవ్వలేదు. సీఎం రిలీఫ్ ఫండ్కి ఇంకా ఆయన డబ్బులు అందించలేదని చెప్పి చాలామంది కూడా సోషల్ మీడియా వేదికగా మాట్లాడుతుంటే, ముఖ్యంగా మీడియా వేదికగా మాట్లాడుతుంటే ఆయన ఏం చెప్పారంటే, మేము ఏదైతే విరాళం ప్రకటించామో అది ప్రభుత్వానికి ఇవ్వడానికి కాదు, మా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వైఎస్ఆర్ ట్రస్ట్ ఏదైతే ఉందో దానికి ఇవ్వడానికి అని చెప్పి ప్లేట్ తిరిగేసారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు విరాళం ప్రకటిస్తారు తప్పితే ఎక్కడా కూడా అది పూర్తి స్థాయిలో అందుద్ది అనుకోవడం భ్రమ. ఒకవేళ అందింది అని అంటే వాళ్ళు అదృష్టవంతులే. మరి ఇచ్చిన తర్వాత, అందుకున్న తర్వాత అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కొంతవరకు కూడా మంచితనం ఉంది, ఆయన ఒక పాతిక లక్షల రూపాయలు ఇచ్చారు, చాలా మంచి వ్యక్తి అని చెప్పి కొంతవరకైనా మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికైతే జరగలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా కానీ పబ్లిసిటీ అనేది అసలు ఎలా ఉంటుందంటే, ఎంతసేపు సీఎం జగన్ సీఎం జగన్ అని అరుతున్నారు. మరి గత ఐదేళ్ళు కూడా ఆయన సీఎంగానే ఉన్నారు, ఏం చేశారని చెప్పి మరి ఆయన సీఎం కుర్చీ నుండి దింపేశారని చెప్పి ఒకసారి ఆలోచించుకోవాలి. పదవిలో ఉన్నప్పుడు అరిశారు, బాగానే ఉంది. పదవి దిగిపోవడానికి కారణం ఏంటి? ఆయన పరిపాలన సరిగ్గా చేయలేదనే కదా. పరిపాలన సరిగ్గా చేయకపోతే ప్రజలు ఏం చేస్తారు? కిందకి దింపేశారు. మరి కిందకి దింపేసిన తర్వాత కూడా మళ్ళీ సీఎం మళ్ళీ సీఎం అని అంటారండి. అది ఒకసారి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అర్థం చేసుకోవాలి. అక్కడికి వెళ్ళిన సందర్భం ఏంటి, చేసింది ఏంటి అనేది క్లారిటీ రాకుండా పోతుంది. ఏది ఏమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారికి కావాల్సింది ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారికి పబ్లిసిటీ ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అలా చనిపోయిన కుటుంబానికి దగ్గరికి వెళ్ళి అక్కడ నవ్వుతారేంటి అని చెప్పి చాలామంది కూడా సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నారు. ఇక్కడ చాలామంది కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆయనకి ఆ నవ్వడం అనేది వారసత్వంగా అవుతుందో, లేదనంటే అలవాటు చేసుకున్నారో, లేదనంటే ఆయన మానుకోలేకపోతున్నారు అనేది అర్థం కావట్లా. కానీ గ్రౌండ్ లెవెల్లో దాని మీద ఎంత ట్రోల్ చేస్తున్నారు అనేది మనలాంటి సోషల్ మీడియా యూజర్స్కి, యాక్టివిస్టులకి అందరికీ కూడా తెలుస్తుంది. ఏది ఏమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా కానీ నవ్వుతారు. దాన్ని మీరు తప్పు పడితే ఇంకెవరేం చేయలేరు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి కావాల్సింది ముఖ్యంగా పబ్లిసిటీ.